ఈ రైతు పేరు Chandra Shekar గారు, కామారెడ్డి జిల్లాలోని మాచారెడ్డి మండలంలో ఉన్న లచ్చపేట గ్రామవాసి. గత 4 సంవత్సరాలుగా పౌల్ట్రీ ఫామ్ నిర్వహిస్తున్నారు. బాయిలర్ కోళ్లను పెంచుతున్నప్పుడు ఈ పొట్టు దున్నుకోవడం అనేది చాలా పెద్ద పనిగా చెప్తున్నారు. ఈ మిషన్ వాడుకొని వీళ్ళు ఈ పొట్టు దున్నుతున్నారు. దీన్ని రేకింగ్ మెషిన్ అని చెప్తున్నారు. ఎన్నాళ్ళుగా వాడుతున్నారన్న మీరు?
వన్ ఇయర్ అవుతుంది సార్.
1 ఇయర్. అంటే ఎన్ని బ్యాచ్లు అయిపోయి ఉంటాయి ఇప్పటికీ?
4 కంప్లీట్, ఇప్పుడు ఉన్నది 5వ బ్యాచ్.
గతంలో ఎట్లా దున్నేవాళ్ళు?
కాళ్ళతో మాన్యువల్గా కాళ్ళతో పొద్దున్న లేచి ఒక 2 గంటల సేపు దున్నేవాళ్ళం.
ఎన్ని కోళ్ళు పెంచుతారు మీరు మొత్తం?
8,000 కోళ్ళు ఒకటే షెడ్.
ఒకటే షెడ్డా? అంతకుముందు ఈ మిషన్ లేకముందు కష్టంగా ఉండేదా?
చాలా కష్టంగా ఉండేది సార్, చాలా ఈజీ అయిపోయింది.
ఇదే ఈజీ అయిపోయింది.
ఇది వచ్చిందంటే చాలా ఈజీ అయిపోయింది.
ఈ పైపులు ఒకటే అడ్డొస్తున్నట్టున్నాయి, ఇది రాకుండా పైకి ఉంటే ఇంకా బాగుంటాయి.
అవును సార్, అవును సార్. ఇది ఫ్రీ ఉందంటే ఆటోమేటిక్ రిజల్ట్ వస్తుంది సార్.
ఆహాహా, ఇది గట్టిగా ఉండకూడదు, ఇట్లా మెత్తగా ఉండాలి.
ఇది గట్టిగా ఉండకూడదు, మెత్తగా ఉండాలి. గట్టిగా ఉంటే లూజ్ మోషన్ అయ్యి రిజల్ట్ బరాబర్ రాదు, బరువు రాదు, లాస్ అయిపోతాం.
ఫీడ్ తింటుంది, బరువు రాదు, లాస్ అవుతాం. సో ఇది ఎంత బాగుంటే అంత.
అంత రిజల్ట్ ఉంటుంది.
మీరు 5 బ్యాచ్లు అయింది ఇప్పటికి.
అంత 5 బ్యాచ్ ఏం లేదు సార్, ఓన్లీ ఆయిల్ వేసుకోవడం, ఛార్జింగ్ బ్యాటరీ తోటి నడుస్తుంది.
మెయింటెనెన్స్ ఏమైనా ఉందా? బ్యాటరీతోటే నడుస్తుంది, ఛార్జింగ్ పెట్టుకుంటే. ఇప్పుడు ఎంతసేపు పడుతుంది టైము?
ఛార్జింగ్ పెట్టుకోవడం నాకు 1.5 అవర్ పడుతుంది సార్.
1.5 అవర్. అంతకుముందు ఎంతసేపు పట్టేది కాలుతో దున్నితే?
2 అవర్స్ పట్టేది, 2 అవర్స్ పట్టేది.
2 అవర్స్ పట్టేది. అంటే టైం కానీ కష్టం ఎక్కువ కదా.
ఇది ఈ టైం దీనివల్ల లాస్ అవుతున్నాం సార్. ఈ పైపుల వల్ల టైం తగ్గిపోతుంది, 1 అవర్లో అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది.
ఆహాహా, ఇది లేకుంటే ఇంకో గంట తగ్గిపోతుంది కావచ్చు, 1 అవర్లో అయిపోతుంది. చాలా యూస్.
ఈజీ ఉంది, కంఫర్టబుల్ ఉంది. ప్రతి ఒక్క రైతుకి ఇది అవసరం. పౌల్ట్రీ రైతుకి అయితే ఇది కంపల్సరీ అవసరం సార్.
ఓకే, అది Chandra Shekar గారు చెప్తున్నారు.